ఈ నెల ఎనిమిదిన విశాఖలో ప్రధాని మోదీ పర్యటన చాలా ఆసక్తిగా కొనసాగబోతోంది. కేంద్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోనికి వచ్చిన తర్వాత తొలిసారిగా విశాఖలో మోదీ సభ అనేది చాలా ప్రాధాన్యత సంతరించుకుంటుంది అని చెప్పొచ్చు. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం తరపున ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటిసారిగా అడుగు పెడుతున్నటువంటి మోదీకి, అంటే ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇదొక సక్సెస్ సభగా కూడా చెప్పుకునే ఏర్పాట్లు కూడా జరుగుతున్నాయి అని చెప్పొచ్చు. భారీ ఎత్తున విశాఖ ప్రజలు అందరూ ఆంధ్రప్రదేశ్లో మోడీ పర్యటనకు సంబంధించి స్వచ్ఛందంగా ప్రజలు తరలి రావాలి, ప్రధాని మోదీ సభను విజయవంతం చేయాలి అని కూడా రాష్ట్ర ప్రభుత్వం పిలుపునిస్తోంది. ఇప్పటికే ఆ మంత్రి నారా లోకేష్ నిన్న విశాఖ చేరుకొని ఇక్కడ మొత్తం అధికార యంత్రాంగంతో, అధికారులతో, పోలీస్ డిపార్ట్మెంట్ అందరినీ సమన్వయం చేసుకుంటూ ఎక్కడ ఎటువంటి ఇబ్బందులు లేకుండా పూర్తి స్థాయిలో విశాఖలో మోడీ సభ విజయవంతం అయ్యే విధంగా అన్ని ఏర్పాట్లకు సంబంధించినటువంటి సమీక్ష నిర్వహించారు. ఆ తర్వాత ఇన్ఛార్జ్ మినిస్టర్ డోలా గారు కావచ్చు, లేకపోతే విశాఖ జిల్లాలో ఉన్నటువంటి మంత్రులు, అలాగే ఎంపీలు, ఎమ్మెల్యేలు, అధికారులు అందరూ కూడా పూర్తి స్థాయిలో ఈ మోదీ పర్యటనకు సంబంధించి ఏర్పాట్లలో సమాయత్తమవుతున్నారని చెప్పొచ్చు. ఇప్పటికే ఎక్కడికక్కడ ట్రాఫిక్ ఆంక్షలు, ఎనిమిదో తేదీన మోదీ గారు వస్తున్న సందర్భంగా ఏడో తేదీ రాత్రి నుంచి కూడా ట్రాఫిక్ డైవర్షన్స్ ఎలా ఉండబోతున్నాయి, రూట్ మ్యాప్ కూడా ఇప్పటికే విడుదల చేయడం కూడా జరిగింది. ఒక ఒక రకంగా చెప్పాలంటే ఒకే రాష్ట్రం ఒకే రాజధాని, కానీ అభివృద్ధి వికేంద్రీకరణ మంత్రంతో ముందుకు వెళ్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వ సహకారం చాలా అవసరం అనేటటువంటి సుస్పష్టమైన ప్రకటన కూడా నిన్న లోకేష్ గారు చేశారు. ఖచ్చితంగా చెప్పొచ్చు, మోదీ గారు ఈ సభ వేదిక నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఎలాంటి వరాలు ఇవ్వబోతున్నారు. ముఖ్యంగా విశాఖ అనేటప్పటికీ ఏ పొలిటికల్ లీడర్స్ కైనా ఎవరికైనా చాలా ఆ ఆసక్తిగా అలాగే ఇంట్రెస్ట్ గా ఉండేటటువంటి సిటీ. సో దీనిపైన విశాఖ పైన కేంద్రానికి కానీ రాష్ట్రానికి కానీ ఉన్నటువంటి విజన్ కూడా మరొకసారి ఈ సభ ద్వారా ఆ తెలియపరచడానికి కూడా ఒక అవకాశంగా భావిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే మూడు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయలతో చేపట్టినటువంటి ఇప్పటికే పూర్తయిన ప్రాజెక్టులకు సంబంధించి మోదీ గారి చేతుల మీదుగా శంకుస్థాపన కార్యక్రమాలు కూడా జరగబోతున్నాయి. ఏదైతే ఇప్పుడు మనం విశాఖ సిరిపురం దత్త ఐలాండ్ లో ఉన్నాం, ఇక్కడ నుంచి ఆ సభ జరగక ముందు ఏయు ఇంజనీరింగ్ గ్రౌండ్స్ లో జరగబోతున్నటువంటి ప్రధాని భారీ బహిరంగ సభ జరగక ముందు మోదీ గారి రోడ్ షో కూడా జరగబోతుంది ఒక కిలోమీటర్ మేరకు. So road show Siripuram Datta island నుంచి ఇక్కడి నుంచి నేరుగా సభ ప్రాంగణం వద్దకు చేరుకుంటుంది. వేలాదిగా తరలి వచ్చేటటువంటి నాయకులు, కార్యకర్తలు మొత్తం కూటమి ప్రభుత్వం మూడు పార్టీల సమన్వయంతో ఈ యొక్క కార్యక్రమాన్ని భారీ ఎత్తున విజయవంతం చేయాలనే ఆలోచనలో ఉన్నారు కాబట్టి పెద్ద ఎత్తున రోడ్ షో కూడా జరగబోతోంది. రోడ్ షోకి సంబంధించినటువంటి రూట్ మ్యాప్ కూడా ఇప్పటికే అధికారికంగా విడుదల చేశారు. ఈ నేపథ్యంలోనే విశాఖలో ట్రాఫిక్ ఆంక్షలు కావచ్చు, అల్లరి మూకలు, లేకపోతే ఎక్కడికక్కడే గ్రూప్ ఆఫ్ పీపుల్ ఇట్లా ఉండకుండా కూడా పూర్తి స్థాయి విశాఖపట్నం అయితే పూర్తిగా భద్రతా బలగాల చేతుల్లోనికి వెళ్ళిపోయిందని చెప్పొచ్చు. ఖచ్చితంగా ఈ సభ మాత్రం చాలా కీలకం, ఆ కీలకంగా మారబోతోంది అనేది కూడా ప్రతి ఒక్కరూ భావిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరొక వైపు ఆ అధికారంలోనికి వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వంగా మూడు పార్టీలు కలిసి అధికారంలోనికి వచ్చినటువంటి ఎన్డీఏ ప్రభుత్వం ఎప్పటికైనా విశాఖ స్టీల్ ప్లాంట్ కు సంబంధించి ఒక స్పష్టమైన హామీ ఇవ్వాల్సిన అవసరం కూడా ఉంది. ఆ బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం తీసుకోవాలంటూ మరొక వైపు విశాఖ స్టీల్ ప్లాంట్ కు సంబంధించినటువంటి కార్మిక సంఘ నేతలు కానీ కార్మికులు కూడా ముక్త కంఠంతో డిమాండ్ చేస్తా ఉన్నారు. సో ఎనిమిదో తేదీన మోదీ గారు సభా ప్రాంగణం వద్దకు చేరుకోక మునిపే ముందు రోజే ఒక ప్రత్యేకమైనటువంటి ప్రకటన రావాలి రాష్ట్ర ప్రభుత్వం నుంచి. రేపు జరగబోతున్నటువంటి సభలో మోదీ గారు స్టీల్ ప్లాంట్ కు సంబంధించి ప్రైవేటీకరణ నిర్ణయాన్ని వెనక్కి తీసుకుంటారు అనేటటువంటి హామీ ఇచ్చేలాగా చూడాల్సినటువంటి బాధ్యత కూడా ప్రభుత్వం తీసుకోవాలి. మూడు పార్టీలకు సంబంధించి ఆ బాధ్యత తీసుకోవాలి అనేది కూడా మరొక వైపు కార్మిక సంఘ నేతలు డిమాండ్ చేస్తా ఉన్నారు. లేదంటే ఖచ్చితంగా ఏదైతే ఆంధ్రుల హక్కు, విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు నినాదం ఉందో, తెలుగువారి ఆత్మ గౌరవానికి సంబంధించినటువంటి ఉక్కు కర్మాగారాన్ని పరిరక్షించుకోవాల్సినటువంటి బాధ్యత ఈ ఉద్యమంలో ప్రజలు కూడా స్వచ్ఛందంగా రావాల్సినటువంటి బాధ్యత ఉందంటూ కార్మిక సంఘ నేతలు గత కొన్ని నెలలుగా కూడా ఈ ఉద్యమాన్ని కొనసాగిస్తూనే ఉన్నారు. ప్రైవేటీకరణ ఆపాల్సిందే, ఈ నిర్ణయం కేంద్రం తీసుకోవటం కుట్రపూరితం అంటూ మరొక వైపు కార్మిక సంఘ నేతలు ఆరోపణలు చేస్తా ఉన్నారు. ఈ నేపథ్యంలోనే స్పష్టమైనటువంటి ప్రకటన విశాఖ నుండే మోదీ ఇవ్వాలి విశాఖ ఉక్కుకు సంబంధించి, లేకపోతే మరో ఉద్యమం తారాస్థాయికి తీసుకెళ్లడానికి కూడా మేమంతా సిద్ధపడుతున్నామంటూ మరొక వైపు హెచ్చరికలు కూడా జారీ చేస్తా ఉన్నారు కార్మిక సంఘ నేతలు. ఈ నేపథ్యంలోనే విశాఖలో ఈ నెల ఎనిమిదవ తేదీన జరగబోతున్నటువంటి ప్రధాని మోదీ గారి సభ చాలా ఆసక్తిగా చాలా కీలకంగా మారబోతుందని చెప్పొచ్చు. మరొక వైపు రైల్వే జోన్ కు సంబంధించినటువంటి అంశం కావచ్చు, ఇంకా విశాఖ ఇండస్ట్రియల్ హబ్ గా మారా మారటానికి మ్యారిటల్ జోన్ గా మార్చాలి అనే ఆలోచనతో రాష్ట్ర ప్రభుత్వం ముందుకు వెళ్తోంది. అలాగే నేవీ డే వేదికగా కూడా మరొకసారి ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు ప్రకటించారు. Two zero four seven vision తో రాష్ట్రం ముందుకు వెళ్తుంది కాబట్టి ఈ విజన్ నెరవేరాలి అంటే, రాష్ట్రం అన్ని విధాలుగా ముందుకు వెళ్ళాలంటే కేంద్రం సహకారం కూడా మనకి చాలా అవసరం అన్నారు. ఈ నేపథ్యంలోనే మరి విశాఖ వేదికగా జరగబోతున్నటువంటి ప్రధాని సభలో మోదీ గారు ఎలాంటి హామీలు ఇవ్వబోతున్నారు, విశాఖ పైన ప్రత్యేకమైనటువంటి ఫోకస్ ఏమైనా ఉండబోతుందా, రాష్ట్రానికి సంబంధించి ఎటువంటి హామీలు ఇవ్వబోతున్నారు, ఎటువంటి ప్రామిసెస్ చేయబోతున్నారు, ఇవన్నీ కూడా ప్రధాని మోదీ గారి ప్రసంగం ఎంతసేపు ఉండబోతోంది, అందులో అభివృద్ధికి సంబంధించినటువంటి ప్రస్తావన ఉంటుంది, రాష్ట్రానికి సంబంధించినటువంటి వరాలు ఏమి ఉండబోతున్నాయి, ముఖ్యంగా విశాఖ పైన ప్రతి ఒక్క పార్టీ కానీ లేకపోతే ఆ, కూటమి ప్రభుత్వం యొక్క విజన్ ఏంటి, ఇవన్నీ కూడా చాలా క్లారిటీ వచ్చే అవకాశం కూడా ఉంది. ఏదేమైనా భారీ ఎత్తున విశాఖలో మోదీ గారి రోడ్ షో కూడా జరగబోతుంది కాబట్టి పెద్ద ఎత్తున ప్రజలు స్వచ్ఛందంగా ఈ సభకు, రోడ్ షోకు కూడా హాజరు కావాలి. ఈ సభను విజయవంతం చేయాలి, సూపర్ సక్సెస్ చేయాల్సినటువంటి ఆవశ్యకత ఉంది అంటూ కూడా రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రజలకు కూడా పిలుపునిస్తా ఉంది. కెమెరా పర్సన్ శేఖర్ తో లక్ష్మి, మనం టీవీ, వైజాగ్.